జిల్లాలో వర్షాల నేపథ్యంలో ధాన్యం దెబ్బతినకుండా వ్యవసాయ, పౌర సరఫరాలు, రెవెన్యూ శాఖల సిబ్బందిని అప్రమత్తం చేశామని జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి చెప్పారు. జిల్లాలో 2 రోజుల్లో సుమారు 1,06,500 మెట్రిక్ టన్నుల ధాన్యం రైతుల వద్ద ఉందని, తుఫాన్ కారణంగా జిల్లాలో ఒక మోస్తరు వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో ధాన్యం రక్షణకు రైతులకు టార్పాలిన్లు అందిస్తున్నామని చెప్పారు. ఎక్కడా ధాన్యం తడవకుండా జాగ్రత్త చర్యలు తీసుకున్నామని అన్నారు. జిల్లాలో రైస్ మిల్లర్లు కూడా ధాన్యం సేకరణపై తగు ఆదేశాలు జారీ చేశామని తెలిపారు. రైస్ మిల్లులకు తరలించేందుకు సిద్ధంగా ఉన్న వాటిని వెంటనే రైస్ మిల్లులకు చేర్చేలా అధికారులకు ఆదేశాలు జారీ చేశామని, వర్షాలు పడే హెచ్చరికల దృష్టిలో ఉంచుకుని అవసరమైన టార్పాలిన్లు రైతులకు అందుబాటులో ఉంచడం జరుగుతుందని అన్నారు. ప్రస్తుతం జిల్లాలో 22,826 మెట్రిక్ టన్నుల ధాన్యం రైస్ మిల్లులకు తరలించేందుకు సిద్ధంగా ఉందని, వాటిని వెంటనే తరలించేలా రెవెన్యూ, పౌర సరఫరాలు, వ్యవసాయ శాఖ అధికారులను అప్రమత్తం చేశామని అన్నారు. మరో 16,296 మెట్రిక్ టన్నుల కుప్పలు వేశారని, వాటి రక్షణకు రైతులకు ఇప్పటికే 2,000 టార్పాలిన్లు అందించామని, మరో 500 టార్పాలిన్లు సిద్ధం చేశామని, అవసరమైతే మరిన్ని టార్పాలిన్లు సేకరించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అనుమతించిందని కలెక్టర్ తెలిపారు. రైతులు తమ సమస్యలను 18004256453 లేదా 08812230448 లేదా 7702003584 నంబర్లకు ఫోన్ చేసి తెలియజేసినట్లయితే అధికారులు తగు పరిష్కార చర్యలు తీసుకుంటారని కలెక్టర్ వెట్రిసెల్వి తెలియజేశారు. జిల్లాలో ఇప్పటి వరకు ఖరీఫ్ సీజన్లో 450 కోట్ల విలువైన 1,95,00,366 మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని 25,493 మంది రైతుల నుండి కొనుగోలు చేశామని చెప్పారు.
మనకు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సంబంధించి మన జిల్లాలో ఇప్పుడు దాకా అరౌండ్ 1,06,558 paddy last 2-3 డేస్లో మన ఫార్మర్స్ చేతిలో ఉన్నాయి. సో మనకు ఐఎండి సౌత్ ఆంధ్రప్రదేశ్కి మోడరేట్ హై రెయిన్ఫాల్స్ ఫోర్కాస్ట్ చేశారు, కానీ మనకు కూడా లైట్ రెయిన్ఫాల్ రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఆల్ the farmers మీరు ఎక్కడెక్కడ హార్వెస్ట్ చేసి ఉన్నారో అది ఇమీడియట్గా రైస్ మిల్కి పంపించడం, అండ్ ఎక్కడెక్కడలా ప్యాడీ షీప్స్లో ఉన్నాయో అవన్నీ ఇమీడియట్గా తార్పాలిన్ పెట్టి క్లోజ్ చేయాలని చెప్పేసి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో దానికి కావాల్సిన ఇప్పుడు మనకి నెక్స్ట్ 2 డేస్లోనూ 22,000 మెట్రిక్ టన్స్ మనం హార్వెస్ట్ చేసేసి మనకు వస్తుంది కాబట్టి, సో దానికి కావాల్సిన తార్పాలిన్స్ మనకు 2,000 ఆల్రెడీ ఫార్మర్స్కి ఇవ్వడం జరిగింది. సో ఇంకా ఒక 500 కూడా మనకు రిజర్వ్లో ఉన్నాయి. ఇంకా ఎంత కావాలో అంత ప్రొక్యూర్ చేయడానికి కూడా గవర్నమెంట్ నుంచి పర్మిషన్ వచ్చినాయి. సో మనం ఇప్పుడు సేఫ్గానే ఉన్నాము, కానీ ఫార్మర్స్ అందరికీ నా రిక్వెస్ట్ ఏదంటే ఇమీడియట్గా అగ్రికల్చర్ ఆఫీసర్ తోటి కోఆర్డినేట్ చేసుకొని ఆల్రెడీ హార్వెస్ట్ చేసిన ప్యాడీని షిఫ్ట్ చేయించడం రైస్ మిల్లర్స్కి. హార్వెస్ట్ చేయాలనుకుంటే ఒక 2 డేస్ రెయిన్ఫాల్ ఫోర్కాస్ట్ చూసుకొని దానికి తగ్గినట్టు అగ్రికల్చర్ ఆఫీసర్ డైరెక్షన్ తోటి హార్వెస్ట్ చేసుకోవడం. మూడోది, ఆల్రెడీ ఎక్కడెక్కడ రోడ్లో మనం ఆరపెట్టి ఉన్నాం, డ్రై చేసి ఉన్నాం, షీవ్స్లో ఉన్నాయో అవన్నీ ఇమీడియట్గా తార్పాలిన్స్ తోటి క్లోజ్ చేసేసి మన రైస్ని ప్రొటెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో దానికి సంబంధించిన రైస్ మిల్లర్స్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. మన దగ్గర సఫిషియంట్ తార్పాలిన్స్ మన జిల్లాలో అందుబాటులో ఉన్నాయి. అది కాకుండా all the agriculture department, revenue department, civil supplies department అందరికీ కూడా నేను ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది.
సో దానికోసం ప్యానిక్ ఏమీ లేకుండా ఇమీడియట్గా రెయిన్ఫాల్ ఫోర్కాస్ట్ చూసుకొని దానికి తక్కినట్టు టార్పాలిన్స్ కావాలంటే చేయడం, హార్వెస్ట్ని కొంత డిలే చేసుకోవడం, ఉండదని ఇప్పుడు ఆల్రెడీ హార్వెస్ట్ చేసి పెట్టింది ఇమీడియట్గా మనం రైస్ మిల్లర్స్కి పంపించడానికి కూడా అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దయచేసి ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవ్వండి. ఏ టైం అయినా ఎవరికైనా ఏమైనా డౌట్ ఉంటే మన కంట్రోల్ రూమ్కు ఫోన్ చేయవచ్చు. అది కాకుండా అక్కడ విలేజ్లోనే అందుబాటులో ఉన్న రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ కానీ, అగ్రికల్చర్ ఆఫీసర్స్ కానీ అడిగితే ఇవన్నిటికీ డీటెయిల్ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వబడుతుంది. Thank you.